Hi, hello, welcome to D six channel. Telangana ప్రభుత్వ భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో జీసీఎస్ వల్లూరి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో పద్మచక్ర రెండు వేల ఇరవై ఐదు అవార్డుకి శ్రీమతి నందనం కవిత గారు ఎంపికయ్యారు. రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఆమె ప్రస్తుతం ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఈరోజు అంటే పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు రోజున హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ప్రముఖ సినీ హాస్య నటులు శ్రీ బాబుమోహన్ గారు, శ్రీ దైవజ్ఞ శర్మ గారు, ఉన్నత విద్యా కమిషన్ అధికారి పురుషోత్తం గారి చేతుల మీదుగా ఆమె ఈ పురస్కారాన్ని, పద్మచక్ర రెండు వేల ఇరవై ఐదు అవార్డుని అందుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ అవార్డుని ఆమె పెద్ద కొడుకైనటువంటి సాయికి అంకితం ఇస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు ఆమెను అభినందించినారు.